తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వయోవృద్ధుల సంక్షేమ కార్యక్రమంలో భాగంగా స్థానిక టీఆర్ నగర్ లో ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన ప్రభుత్వ వయోవృద్ధుల సదనాన్ని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ వయోవృద్ధుల మంత్రి అడ్లు లక్ష్మణ్ కుమార్ జగితాల శాసన సభ్యులు సంజయ్ కుమార్ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ తో కలిసి ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా బైపాస్ రోడ్ లో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రణం డే కేర్ సెంటర్ ను ప్రారంభించారు మంత్రి మాట్లాడుతూ వయోవృద్ధుల హక్కులను బాధ్యతలు కాపాడమే ప్రభుత్వ లక్ష్యమని వారి సంక్షేమ దృష్టిలో ఈ సదనం ప్రణం డే కేర్ సెంటర్ ను అందుబాటులోకి తెచ్చినట్లు ఆయన పేర్కొన్నారు సభ్యులు సంజయ్ కుమార్ మాట్లాడుతూ మాట్లాడుతూ టీఆర్ నగర్ లో అత్యాధునిక వసతులతో వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషకరమని ఆయన అన్నారు జిల్లా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ బి రాజాగౌడ్ ఆర్డీఓ మధుసూదన్ పంచాయతీ రాజ్ ఇంజనీరింగ్ అధికారులు ఇన్ఛార్జి డబ్ల్యూఓ కె రాజ్ కుమార్ సంబంధిత అధికారులు పాల్గొన్నారు నగర్ దాదాపు నలభై సంవత్సరాల క్రితం పేదవాళ్ళ కోసం ఏర్పడ్డ స్థలం నర్సింగాపూర్ శివారి జైత్యాల మండలం మరి ఆ గ్రామస్తులు ఎంతో ఉదరణతోటి ఈ భూమి పడంతో పేదవాళ్ళు ఇల్లు నిర్మించుకుంటే మరి నాకు ఒక అవకాశం వచ్చింది శాసనసభ్యునిగా ఇంత దూరం ఉంటే ఇది ఒక గ్రామంలో ఉండే ఎంపీటీసీ ఉండే మా చాందిబాయి ఇట్లా గ్రామం ఉంటే బాగుండదు అని చెప్పి అప్పుడు దీన్ని మున్సిపాలిటీలకు మరిచి చేసి ఇక్కడ ఒక బస్తీ దవాఖాన కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియదు మరి ఒక దవాఖానతో పాటు ఒక మంచి పార్కు ఇక్కడ బాల సదను వయో సదను మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాం మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు రెండు కోట్ల రూపాయలతోటి రోడ్డు కట్టిన అట్లనే ఒక మోరి ఉన్నది చాలా రోజులు రోజుల మా బుగ్గల వాళ్ళకు చిరుగ వాళ్ళకు మోరి కావాలని రెండు మూడు రోజులలో ట్రైన్ పూర్తి అవుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి గౌరవ మంత్రి గారు వచ్చారు ఈరోజు వారే ఈ శాఖకు మంత్రి గారు బ్రహ్మాండంగా నిధులు ఇచ్చారు వారు వచ్చిన తర్వాత చాలా స్పీడప్ అయింది మరి అలాంటి భవనం వారి చేతుల మీదనే ఈరోజు ప్రారంభోత్సవం చేసుకునేందుకు ఒక శాసనసభ్యునిగా పూర్తి సంతృప్తిగా ఉన్నాయని చెప్పి తెలియజేస్తాను ప్రారంభించుకున్నాం సగం పనే ఆగిపోయిన చెత్తవాడి ఎవరికైనా కానీ చదువు నడిలాగిన యువసడలాగిన ఏ పనిని అయినా జర బాధ అనిపిస్తుంది అట్లనే ఒక ఎమ్మెల్యేగా నాకు కూడా ఇట్లాంటి అన్ని బాధలు ఉండే మెడికల్ కాలేజ్ కావచ్చు మళ్ళీ డబల్ బెడ్రూమ్లే కావచ్చు వృద్ధుల భవనం కావచ్చు ఎస్సీ పిల్లల కోసం ఏదైతే రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల చేసామో అది దాదాపు మూతపడే స్థితికి వస్తే ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా అదేవిధంగా మన విప్గారు అప్పుడు వారి నుంచి ఫైల్ మూవ్ చేసుకొని తర్వాత మంత్రి అయిన తర్వాత ఒక్కటొకటి ఒకటే పూర్తి చేసుకుంటున్నాం మరి ఈరోజు ఈ శుభ సందర్భాల్లో ఈ శుభ సాయంకాలం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం చాలామందికి మాట్లాడాలని ఉంటారు ఎందుకంటే చాలామంది మంది ఉన్నారు మా అశోక్ కూడా కొన్ని విషయాలు చెప్పాలని ఉండే వారు రాతపూర్వకంగా ఇచ్చారు మీకు చాలా అవకాశాలు సమయం లేదు చీకటి పడుతుంది పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు అవకాశం ఇవ్వనందుకు ఏమనుకోవద్దు మరి ఈ సందర్భాల్లో గౌరవ మంత్రివర్లు ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నారు రేపు అక్కడ చాలా పెద్ద కార్యక్రమం ఉన్నది అయినా మనకు విలువైన సమయాన్ని ఇచ్చి ఈ కొంతమంది అభాగ్యమైన వృద్ధుల్లో ఇక్కడ ఓల్డేజ్ హోమ్ ఒక ట్రస్ట్ ద్వారా నడిపే దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు ఎప్పటి నుంచి సంవత్సరాల నుంచి సూర్య అధ్యక్షునిగా నేను గౌరవ అధ్యక్షునిగా రావడం అలా కొద్ది కల్లా పరిశీలి కూడా చేసేటువంటి ఇక్కడే ఒక ప్రైవేట్ దాంట్లో ఉండింది చాలా నడపడం అని చాలా కష్టం ఉండే ఈరోజు మీ సహకారంతో ప్రభుత్వం రావడం కొంచెం గౌరవా అధ్యక్షునిగా నాకు అటు రాజకీయాలకు రాకముందు ఎప్పుడో పద్నాలుగు పదిహేను ఏళ్ళు లేదు అధికారులకు వచ్చే పన్నెండో సంవత్సరం ఇంకా దాటిపై పని చేసుకుంటూ పోతున్నాం కానీ సంవత్సరాలు గుర్తొస్తారు మేము దాతల సహకారంతో నడపడం జరిగింది అది వాళ్ళ ప్రభుత్వం అండతోటి ఇంకా మంచి సేవలు అందించే అవకాశం వస్తుందని చెప్పి ఆశిస్తూ గౌరవ మంత్రివర్యులు కొంత కాంపౌండ్ కావచ్చు అదేవిధంగా బాలసదన్ పిల్లలది కూడా అవసరం ఉంది పేద అనాథ పిల్లలకు చాలా చిన్న బిల్డింగ్లో రైతుల కొల్లపల్లి రోడ్లు ఉంది మరి బాల సదన్ కూడా ఒక ముప్పై లక్షల రూపాయలు ఇస్తే బ్రహ్మాండంగా పూర్తి అవుతుంది ఈ రెండు కూడా త్వరగా పూర్తి చేయాలని చెప్పి నేను గౌరవ మంత్రివర్లను ఈ సందర్భంగా సభాముఖంగా కోరుతూ మా మంత్రి గారు తప్పకుండా వారి మాటలలో చెప్పడమే కాదు ఆదేశాలు కూడా త్వరగా జారీ చేసి పూర్తి చేస్తా చెప్పి ఆకాంక్షిస్తూ వారికి ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను అంటే మా డాక్టర్ సంజయ్ అన్నయ్య రెండు మంచి పనులు నా చేతుల్లో చేపించాడు ఒకటేమో ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా వాసిగా జిల్లా మంత్రిగా ప్రజలకు గుర్తుండే విధంగా రెండు వందల కోట్ల రూపాయల యొక్క పూలన థర్టీ తోని ప్రభుత్వ వైద్య హాస్పిటల్కు శంకుస్థాపన మరియు నా శాఖ మంత్రిగా నేను బాధ్యత తీసుకున్న ఓల్డ్ ఏజ్ సంబంధించినటువంటి ఏదైతే ఆ శాఖ మంత్రిగా వారు కష్టపడి నేను మంత్రి కాకముందు ఆయన పోరాటం చేసి నిధులు పట్టుకొచ్చి నా చేతులనే ప్రారంభోచన చేసినారు వారు వారికి మన పూర్తిగా ఎందుకంటే పట్టుకుంటే కొంచెం పని ఉంటే అన్న నిద్రపో చూస్తే అన్న ఫంక్ వర్కింగ్ ఫంక్షన్ అంత డిఫరెంట్ ఉంటుంది అందుకని ఏదైనా కూడా ఒక మంచి కార్యక్రమం ఇలాగే ఓల్డ్ ఏజ్ సంబంధించినటువంటి ఆశ్రమంలో పట వారున్న పెద్దలంతా వారి వ్యక్తిగతమైన జీవితాన్ని ఎంతో త్యాగం చేసి ఆ రిటైర్మెంట్ స్టేజ్లో స్థలంలో చుట్టూ ఒక గుట్ట పక్కనే ఇక్కడ మంచి వాతావరణం ఇప్పుడన్నా చెప్తుండు సూర్యమన్న అధ్యక్షుడిగా నేను గౌరవ అధ్యక్షుడిగా ఉన్నా పదిహేను సంవత్సరాల క్రితం నుంచి ఇది మొదలుపెట్టిన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా గత ప్రభుత్వం కొత్త మొదలు పెడితే ఈ ప్రభుత్వం మొత్తం ముగించిందని చెప్పి అడుగుతూ ఎక్కువ మాట్లాడకుండా కాంపౌండ్ వాళ్ళ గురించి అడుగుతున్నారు ఎందుకంటే ఇది కొంచెం మారుమూల ప్రాంతం ఉంది కాబట్టి అన్న మా ఓల్డ్ ఏజ్ సంబంధించిన మా శాఖ ప్రిన్సిపల్ సెక్రెడ్తో రేపు మాట్లాడతా ఎక్కడైతే మా నా డిపార్ట్మెంట్ ఎక్కడ సేవింగ్ అమౌంట్ ఇమీడియట్ ఇచ్చేస్తా మా కలెక్టర్ గారికి ఇమిడియట్గా దానికి సంబంధించిన మా ప్రిన్సిపల్ శ్రీ అంతా రామచంద్ర గారికి చెప్పి దానికి ఎంత అయితే ప్రతిపాదన అయితే కాంపౌండ్ వాళ్ళు ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు ఉండడం సేఫ్టీ ఎక్కువ ఉంటుంది ఇక్కడ గుట్ట ఉంది రేపు మంచి చెడు ఇక్కడ ఓల్డ్ ఏజ్ సంబంధించిన పెద్దలతో కూర్చున్న క్యారమ్స్ ఆడుకున్న వాళ్ళు ప్ర ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడు కాంపౌండ్ వాళ్ళకి గేట్ ఉంటే సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి అన్ని విధాలు కూడా మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమంలో మా చేతుల మీద ప్రారంభించుకున్నారు కాబట్టి ఆ శాఖ మంత్రిగా నా బాధ్యత కూడా నా యొక్క ఏదైతే కొంచెం కొద్ది మేరకు మంత్రిగా నా యొక్క కంట్రిబ్యూషన్ ఉండాలని చెప్పి నేను దానికి సంబంధించిన కాంపౌండ్ వల్ల ఎంత డబ్బులు అయితే అంత డబ్బులు నా శాఖ ద్వారా ఇస్తా అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ మరి జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఈ ఓల్డ్ ఏజ్ సంబంధించిన ఉద్ర ఆశ్రమంలోపట ఇంకా మిగతా బాల అన్న బాల సదన్ సంబంధించిన విషయాలు అడుగుతున్న అవన్నీ కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నా పరిధిలో ఉన్నంత వరకు నేను చేస్తే నా పరిధిలో వెల్ఫేర్ పరంగా నా పరిధిలో లేని అంశాలు ఆ సంబంధించిన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి దాన్ని కూడా ప్రత్యేకంగా నిధులు ఇప్పిస్తా అనే విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ ఇప్పుడు ఇంత గొప్పగా భవనాన్ని నిర్మాణం చేసినటువంటి ఇంజనీర్లకు ముఖ్యంగా మాకు జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా వారికి చాలా సంతోషం ఇవ్వాలి ఒక మెడికల్ పరంగా మంచి కార్యక్రమంలో రెండు కార్యక్రమంలో భాగస్వాములు మేము జిల్లా అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారికి మీ మంత్రిగా వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా ఏదైతే ఓల్డ్ ఏజ్ సంబంధించినటువంటి సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నగా భవిష్యత్తులో మీరు ఏది అడిగినా కూడా నా పరిధిలో ఉన్నటువంటి శాఖ కాబట్టి ఏది అడిగినా కూడా ప్రభుత్వం మనకు అనుగుణంగా తక్షణమే ఫస్ట్ టాప్ ప్రియారిటీ ముప్పై మూడు జిల్లాలో జగితా జిల్లా మా ప్రభుత్వం తరఫున ప్రియారిటీ పెట్టుకుంటా మీరు ఏది నిబంధన అనుకున్న ఏది అడిగినా కూడా మన ప్రత్యేకంగా దృష్టి పెడతాను కోరుకుంటూ మొన్న ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పినారు ఓల్డ్ ఏజ్ సంబంధించిన వాటి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో అనుకోకుండా వారి కొడుకులు ఆ తల్లిదండ్రులను పట్టించుకోకపోతే ఆ కొడుకులు గిట్ట ప్రభుత్వ ఉద్యోగస్తులైతే ఆ ఉద్యోగస్తులకి వెళ్ళి కొడుకు అనుమతి అడుగుతారు అనుమతి అడిగి ఇచ్చిన ఒప్పుకుని ఒప్పుకోన టెన్ పర్సెంట్ వాళ్ళ శాలరీకి వెళ్ళి నేరుగా ఆ ఓల్డేజ్ వాళ్ళ అకౌంట్లో పడటానికి చట్టాన్ని తీసుకొస్తా అని చెప్పి మనల్ని కి సంబంధించినటువంటి ఏదైతే హైదరాబాద్లో ప్రజాభవన్లో గౌరవం ముఖ్యమంత్రి గారు గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు నేను కార్యక్రమం బాగున్నప్పుడు చెప్పినారు మంత్రి గారు ఈ శాఖగా మీకు నేను ఆదేశాలు ఇస్తున్నా దానికి పరిశీలించి దానికి అన్ని విధాలు కూడా సంబంధించినటువంటి జీవో తీసే విధంగా మనం ముందుకు పోవాలి ఎందుకంటే ఓల్డ్ ఏజ్ సంబంధించిన వాళ్ళు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లలకు భవిష్యత్తు ఇస్తారు అనుకోకుండా కొంత అంటే అందరూ కాదు కొంత ఇబ్బంది వచ్చినప్పుడు తల్లిదండ్రులకి ఆ తల్లికి ఆ తండ్రికి ఆ కొడుకు అనుకోకుండా కొంచెం కోపం ఉన్నప్పుడు ఆ కోపంలో కొంచెం ధైర్యం ఇచ్చే విధంగా ఆ తండ్రి ఆ తల్లి తీసుకప్పుడు అవి తర్వాత కొడుకే అవుతాయి కానీ కొంచెం సపోర్ట్గా మెడికల్కో హాస్పిటల్కో ఒక ధైర్యానికి ఒక జీతంలో ఒక టెన్ పర్సెంట్ అన్న కూడా అరే నా తండ్రికి కా ప్రభుత్వం ఎందుకు కాదు చేయడం ఎందుకు చట్టం తీసుకుంటున్నాడు నేనే ఇస్తా అని చెప్పి కొడుకు ముందుకు వస్తాన ఒక ఆ ఒక భయం ఉండాలని తప్ప ప్రభుత్వం వేరే ఉద్దేశం కాదు తండ్రి కొడుకులు అందరూ కూడా కుటుంబాలు కూడా ఆ ఓల్డేజ్ తల్లి పెద్ద మనుషులు కూడా చల్లగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి ఆలోచన కాబట్టి ఆలోచన అమలయ్యే విధంగా అతి త్వరలో జీవో అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మనస్ఫూర్తిగా ఓజ్ అసోసియేషన్ పెద్దలందరికీ మా అన్నగారు ఎప్పుడు కలుస్తుంటారు చాలా మర్యాదగా కాయిదం ఇస్తుంటారు గచ్చినప్పుడు కాయిదం ఇస్తాడు మొన్న కూడా హైదరాబాద్కి వచ్చే కాయిదం అన్న తప్పకుండా అన్న నేను బాధ్యత తీసుకున్న ఆరు నెలలు అవుతుంది రాష్ట్ర మంత్రిగా ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి తర్వాత ఎక్కువ శాఖల మంత్రి నేనే సోషల్ వెల్ఫేర్ ట్రైబల్ వెల్ఫేర్ దిజబుల్ ఓల్డ్ ఏజ్ జెండర్స్ ఇవన్నీ ఉన్నాయి మొన్నటి వరకు మైనార్టీ కూడా ఉండే మరి ఇన్ని శాఖల సందర్భంలో బట్ట ఆరు నెలల వ్యవధి అవుతుంది తప్పకుండా మన జిల్లాకు మా డిజబుల్ ద్వారా ద్వారా కానీ వెల్ఫేర్ పరంగా కానీ ట్రైబల్ పరంగా కానీ ఏమేమి నిధులు తీసుకురావాలో ముఖ్యమంత్రి గారి యొక్క నియోజకవర్గానికి ఇచ్చిన తర్వాత మన నియోజకవర్గాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ స్థిరంగా తీసుకుంటున్నాం